ఎస్సీ వర్గీకరణ చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడాన్ని హర్షిస్తూ ఆదివారం గోదావరి ఖనిలో మాదిగ మిత్ర మండలి సభ్యులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ మేరకు గోదావరి ఖని బస్ స్టాండ్ సమీపంలోని మాదిగ మిత్రమండలి కార్యాలయంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాదిగ మిత్రమండలి సభ్యులు ముఖ్యమంత్రి నిర్ణయం పట్ల కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా కోటగిరి పాపయ్య మాట్లాడుతూ నేను తెలంగాణ మొట్టమొదటిగా వర్గీకరణ కోసం మాట ఇచ్చిన వ్యక్తిగా నేను మాట తప్పను అని చెప్పాను వర్గీకరణ చేసి తప్పకుండా చేస్తానని చెప్పాను అటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు నిండు సభలో మాట్లాడిన దాన్ని కొన్ని న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి దానికి ప్రత్యేకంగా కమిటీ వేసిన అరవై రోజుల్లో ఆ కమిటీ తప్పకుండా వస్తుంది మళ్ళీ కూడా న్యాయపరమైనటువంటి సమస్యలు రాకుండా ఉండాలనే దానికోసమే నేను ఇన్ని రోజులు వాగిన తప్పకుండా ఎంతటి వారైనా ఈ వర్గీకరణకు అడ్డచ్చినా నేను ఊగుండేది లేదు నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను అని చెప్పాను నిన్న తన మాట్లాడడం జరిగింది వారికి ఈ యొక్క మా జాతి తరఫున తెలంగాణలో ఉన్నటువంటి డెబ్బై లక్షల మాదిగలను కూడా మేము వారికి ప్రత్యేకంగా మేము జయభీములు తెలియజేసుకుంటున్నాము తన నేను ఒక గ్రామం నుంచి వచ్చిన ఆ గ్రామం నుంచి జెడ్పీటీసీ వరకు ఎదిగి అక్కడ మాదిగలు ఏంటి అని చెప్పాను అటువంటి నాకు వాళ్ళ పాత్ర ఏంటి సంబంధ వర్ణానికి కూడా వాళ్ళ వాళ్ళ ఏంటి అని చెప్పాను తెలిసిన వాణిగా నేను వారికి ఈ రోజు ఏ ఎవరు కూడా కానీ మాదిగలు లేని ఊరు లేదు మాదిగలు చేయని పని లేదు రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల కూడా ఎనకబడి ఉన్నారు వారికి నేను పెద్దపీట వేస్తా ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టుబడి ఉన్నది అని చెప్పాని వారు మాట ఇవ్వడం జరిగింది ఆ మాట ప్రకారము తన ఉండి మా వర్గీకరణ యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేస్తాడు అని చెప్పాను అపారమైనటువంటి నమ్మకం ఉంది ఆనాడు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తారు అని మూడెకరాల మునిమి అని చెప్పాను తన ఏదైతే మా జాతికి మోసం చేసిండో ఈనాడు ఇతను రెడ్డి గారు తప్పకుండా మీకు మాదిగలకు న్యాయం చేస్తున్నా అన్నాడు కాబట్టి మేమందరం కలిసి కూడా దేవంతరెడ్డికి వినువైడి ఉండి వారికి తప్పకుండా ఐదు సంవత్సరాల వరకు కూడా బ్రహ్మరథం పట్టి మాదిగలంతా కలిసి కూడా మా కష్టాన్ని మా ఒక వర్గీకరణ కోసం తప్పకుండా కట్టుబడి ఉంటున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం